ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. మ్రాని కొమ్మల ఆదివారం. ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక. లూకాసువార్త 19వ అధ్యాయం 38వ వచనం. దేవుని పేరిట వెళ్ళడం గొప్ప ధన్యత. దేవుని పేరిట వెళ్ళడం అంటే ఆయనకు ప్రతినిధులుగా వెళ్ళడం, ఆయన ప్రతిరూపాలుగా వెళ్ళడం, ఆయననే మోసుకుని వెళ్ళడం. మరి ఆ ధన్యతను మనం పొంది ఉన్నామా? దేవుని మోసుకుని వెళ్ళడం మనకు ధన్యత అయితే, మనం ఆయన ఎక్కడికైతే ఎవరి వద్దకైతే మోసుకు వెళుతున్నామో ఆ స్థలాలకు, ఆ వ్యక్తులకు అది గొప్ప దీవెన. ఎందుకంటే మనం దేవుణ్ణి మోసుకెళ్ళినప్పుడు ఆయన పరిశుద్ధతను మోసుకెళ్తాం, ఆయన ప్రేమను మోసుకెళ్తాం, ఆయన కారుణ్యాన్ని, క్షమను మోసుకుని వెళతాం. అది ఊహించలేని ధన్యత, లెక్కించలేని దీవెన. దేవుని పరిశుద్ధతను, ప్రేమను, కారుణ్యాన్ని, క్షమను మనలో నింపుకోవడమే కాకుండా అటువంటి దేవుణ్ణి లోకానికి అందించడం మనం కొలవలేని ధన్యత. ఆ ధన్యతను మనం సొంతం చేసుకోవాలంటే సోదరులారా, మనం ముందుగా క్రీస్తును అనుసరించాలి. ఆయనతో కలిసి నూతన యెరూషలేం నగరంలో ప్రవేశించాలి. ఒక విషయం గమనించండి, దేవుని పేరిట వెళ్ళడం మనకు ధన్యత అయితే, దేవుని పేరిట ఈ భూమికి దిగి రావడం ద్వారా క్రీస్తు ఈ లోకానికి ఘనతను మహిమను తెచ్చారు. ఆయన దేవుని పేరిట వచ్చిన రారాజు. ఆయన దేవుణ్ణి ఈ భూమి మీదకు దించాడు. దైవరాజ్యాన్ని ఈ భూమి మీద నెలకొల్పారు. పాపి అయిన నరుణ్ణి పవిత్రపరిచి దేవుని బిడ్డగా మలిచారు. దైవరాజ్య వారసునిగా చేశారు. అందుకు ఆయన సకల స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు. అందుకే యూదులు ఆయనకు హోసాన్న అంటూ స్తుతిగీతం పాడారు. అయితే యూదా ప్రజలతో కలిసి ఈరోజు మనం క్రీస్తుకు హోసన్న గీతం పాడడం కాదు, పరలోకవాసులతో ఏకమై క్రొత్త స్తుతి గీతాన్ని పాడాలి, నూతన స్తుతి గీతాన్ని పాడాలి. సింహాసనాసీనునకు, గొర్రెపిల్లకు స్తుతి, గౌరవం, వైభవం, ప్రాభవము శాశ్వతమగునుగా. కానీ మనం స్వర్గవాసులతో కలిసి గానాలాపం చేయాలి. దర్శన గ్రంథం 5వ అధ్యాయం 9 నుండి 14 వచనం. అయితే ముందుగా ఈనాటి ప్రాశస్త్యాన్ని గురించి మనం కొంచెం తెలుసుకోవాలి. పాస్కా పండుగ నిమిత్తం ప్రభు యెరూషలేముకు వస్తూ ఉండగా ఈ అద్భుత సంఘటన జరిగింది. అంటే ఈ గొప్ప సంఘటన పాస్కా పండుగతో ముడిపడి ఉంది.
పాస్కా పండుగ విమోచన పండుగ. ఇశ్రాయేలు ప్రజలకు బానిసం నుండి విముక్తి కలిగించిన రోజు. అంటే యేసు యెరూషలేములో ప్రవేశించటం మానవాళికి పాప విమోచన తెస్తూ ఉంది అని భావం. అందుకే ఈ కోలాహలం, ఈ ఉత్సవం, ఈ ఉత్సాహం. శిష్యులు ఒక గాడిద పిల్లని తోలుకుని వచ్చి దాని మీద తమ వస్త్రాలను పరిచారు. ప్రభు దాని మీద ఎక్కి కూర్చున్నారు. జనసమూహంలో అనేకులు దారి పొడవునా తమ వస్త్రాలను పరిచారు. కొందరు చెట్ల రెమ్మలను నరికి మార్గంలో పరచగా, మరికొందరు కొమ్మలను చేతబుని ప్రభువును వినుతించారు. జయ జయ ధ్వానాలు చేశారు. హోసన్న గీతాలు ఆలపించారు. సోదరులారా, ప్రభు యెరూషలేములో విజయ ప్రవేశం చేసిన ఆ తరుణంలో జరిగిన సంఘటనల అంతరార్థాన్ని మనం గ్రహించాలంటే యూదుల గుడారాల పండుగ ప్రాశస్త్యాన్ని గురించి కొంచెం తెలుసుకోవాలి. యూదులు 8 దినముల పాటు జరుపుకునే గుడారాల పండుగ ఆఖరి రోజున ప్రధాన యాజకుడు ప్రజలతో కలిసి ప్రదక్షిణపూర్వకంగా సిలోయం కోనేటి దగ్గరకు వెళ్తాడు. ఆ కోనేటి నుండి బంగారు కలశంతో నీటిని తీసుకువచ్చి దేవాలయ బయట ఆవరణంలో ఆ నీటిని పోస్తాడు. అప్పుడు ప్రజలందరూ తమ చేతుల్లోని చెట్ల కొమ్మలను ఊపుతూ, ప్రభు మాకు రక్షణ దయచేయుము, మాకు విజయమును ప్రసాదించుము, ప్రభు పేరిట వచ్చువాడు దీవెనలు బడయునుగాక, ప్రభు మందిరము నుండి మేము మిమ్ము దీవింతుము అంటూ దావీదు ఆలపించిన కీర్తనను ఆ ప్రజలందరూ పాడతారు. 118వ కీర్తన 25, 26 వచనాలు. ఆ కార్యము మెస్సయా కాలానికి సూచనగా ఉంది. గుడారాల పండుగ రోజున జరిగే సన్నివేశమే ప్రభు యెరూషలేము పురప్రవేశం చేసినప్పుడు జరిగింది. అక్కడ గుమిగూడిన ప్రజలు తమ చేతుల్లో చెట్ల కొమ్మలు పట్టుకుని ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, హోసాన్న అంటూ గీతాలాపం చేశారు. దాని అర్థం ఏంటి? దాని అంతరార్థం ఏంటి? ఈ నజరేతు యేసే క్రీస్తు మెస్సయ్య అని వాళ్ళు చాటినట్లయింది. ఆయన రాకతో మెస్సయ్య కాలం వచ్చింది, పరలోక రాజ్యం ఈ భూమి మీద నెలకొంది అని వాళ్ళు చాటినట్లయింది. ఆ రోజు గుడారాల పండుగకు వచ్చిన కొంతమంది యూదులు ప్రభుని గురించి ఏమనుకున్నారో చూడండి. ఇదిగో ఈయన ఇక్కడ బహిరంగంగా మాట్లాడుచున్నాడు, ఎవరునూ ఈయనను పల్లెత్తు మాట అనట్లేదు, ఈయన క్రీస్తు అని అధికారులు కూడా నిజంగా ఎరిగి ఉందిరా. యోహాను సువార్త 7వ అధ్యాయం 26 వచనం. వాళ్ళు అలా మాట్లాడుకోవటం ద్వారా యేసు మెస్సయ్య అని వాళ్ళు గ్రహించినట్లు మనకు అర్థమవుతుంది.
తాము ఎన్ని వందల సంవత్సరాల కాలంగా గుడారాల పండుగ ఆఖరి రోజున ఒక సూచన క్రియగా జరుపుకుంటూ వచ్చిన కార్యం యేసుక్రీస్తు రాకతో పరిపూర్తి అయిందేమో అన్న భావం, ఆ ఉద్వేగం ఆ యూదుల మాటల్లో స్ఫురిస్తూ ఉంది. చూసారా, ఈ సంఘటన పాస్కా పండుగకు ఎలా ముడిపడి ఉందో? ఈ సంఘటన పాప విమోచనను, లోక రక్షణను చాటిస్తూ ఉంది. కాబట్టి సోదరులారా, ఆనాడు యూదులు చెట్ల కొమ్మలు చేతబుని దావీదు కుమార హోసన్న, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, మహోన్నతమున హోసన్న అంటూ ఎలుగెత్తి వినితిస్తూ యేసును మెస్సయ అని చాటినట్లే ఇవాళ మనం కూడా మన చేతుల్లో మ్రాని కొమ్మలు ధరించి హోసాన్న దావీదు సుతుడా అంటూ పాటలు పాడుతూ నజరేతు యేసును మెస్సయగా, లోక రక్షకునిగా చాటాలి. ఇవాళ మనం చేసే ఈ బహిరంగ ప్రదర్శన ద్వారా యేసు ఈ లోకంలో దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చిన రాజు అని మనం చాటుతూ ఉన్నాం. ఆయన మన పాప విమోచకుడు, లోక రక్షకుడు, సర్వ మానవాళికి జీవం పోసిన వాడు అని మనం అంగీకరిస్తూ ఉన్నాం. అయితే సోదరులారా, ఒక ప్రశ్న, మనం క్రీస్తు పాలనకు లోబడి జీవిస్తూ ఉన్నామా? దేవుని పేరట వచ్చిన ఆయన ధన్యుడే, మరి ఆయనను అనుసరిస్తూ ఉన్న మనం ఆశీర్వదించబడిన వాళ్ళమేనా? మనం ధన్యులమై ఉన్నామా? ఒక్కసారి మన జీవితాలను పరిశీలన చేసి చూచుకుందాం. సోదరులారా, ప్రాముఖ్యంగా ఈరోజు మనం ఒక సత్యాన్ని గమనించాలి. ఆనాడు హొసాన్నాని ఎలుగెత్తి ప్రభువును వినితించిన జనుల్లో అనేకులు 3 నాడులు ముగియకముందే ఆయనను సిలువేయండని గోల చేశారు, చంపమంటూ పొలికేక వేశారు. అది అవకాశవాదమా? నమ్మక ద్రోహం కాదా? దేవుణ్ణి అవసరానికి వాడుకోవడం అంటే ఇదేనా? అదే నిజమైతే అది పచ్చి మోసం. మన దౌర్భాగ్యం ప్రభువుకు నమ్మక ద్రోహం. ఆయన పంచిన రొట్టెలను కడుపు నిండా ఆరగించిన శిష్యులు కూడా ఆయన దైవరాజ్య సంగతులు బోధించినప్పుడు విడిచి వెళ్ళిపోయారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 66వ వచనం. భౌతిక విషయాలపై ఉన్న ఆసక్తి ఆత్మ విషయాలలో కరువయింది. శారీరక అవసరాలను ఆయన ద్వారా తీర్చుకోవడంలో చూపిన తపన ఆధ్యాత్మిక సంగతుల్లో కొరవడింది. అంతా బాగున్నప్పుడు, జీవితం హాయిగా సాగిపోతూ ఉన్నప్పుడు ప్రభువుకు జేజేలు పలకటం కాదు, శ్రమలు హింసలు ఎదురైనప్పుడు ఆయనకు సాక్ష్యం పలకడం కావాలి, ఆయనతో కలిసి నడవడం చేయాలి.
సంబరాలు జరుగుతున్నప్పుడు నలుగురితో కలిసి ఊరేగుతూ యెరూషలేముకు వెళ్ళడం కాదు, మరణం సంభవించినప్పుడు ప్రభువుని నమ్ముకుని ఉండిపోవడం కావాలి. యెరూషలేమును వీడి ఎమ్మావుకు పారిపోకుండా ఉండాలి. ఇది ప్రభు శిష్యునికి, విశ్వాసికి నిజమైన సవాలు. మన సంగతి ఏంటి సోదరులారా? మనం కూడా ద్రోహం చేసిన ఆ గుంపులో ఒక్కళ్ళ లాంటి వాళ్ళమై ఉన్నామా? ఏ కారణాన్ని బట్టి ఈరోజు మనం ప్రభువును వినుతిస్తూ ఉన్నాం? ఏ కారణాన్ని బట్టి హోసాన్నా అని గీతాలు పాడుతూ ఆయన వెంట వెళుతూ ఉన్నాం? ఆ రోజు తమ చేతుల్లో చెట్ల కొమ్మలు పట్టుకుని యేసును యెరూషలేములోకి ఆహ్వానించిన ఆ యూదులకు నజరేతు యేసులో మెస్సియా కనిపించాడు. సీమోను పేతురును చూడండి. అతనికి యేసులో సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు కనిపించాడు. బప్తిస్మ యోహానుకు లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల కనిపించాడు. ఆంద్రేయకు ఆయనలో మెస్సియా కనిపించాడు. నతానియేలుకు దేవుని కుమారుడు ఇశ్రాయేలు రాజు కనిపించాడు. సమరయ స్త్రీని చూడండి. ఆమెకు తొలుత యేసులో ఒక ప్రవక్త కనిపించాడు. తరువాత క్రీస్తే దర్శనమిచ్చాడు. మరి సోదరులారా, ఈరోజు నీవు నేను చేతిలో మాని కొమ్మలు పట్టుకుని హోసాన్నాని నినదీస్తూ ఆయన వెంట వెళుతున్నామంటే ఆయనలో మనకు ఎవరు కనిపిస్తున్నారు? పరీక్షించుకుందాం. ఆయన నా యజమాని, నా ప్రభు, నా రక్షకుడు అన్న అనుభూతి, దివ్యానుభూతి మనలో కలుగుతూ ఉందా? ఆయన నా కాపరి, నా కుటుంబానికి అధిపతి, నా ఇంటికి శిరస్సు అని మనం ఆయన్ని అంగీకరిస్తున్నామా? ఆయనకు మన హృదయాలలో ప్రథమ స్థానం ఇస్తున్నామా? మన జీవిత పగ్గాలు ఆయన చేతుల్లో పెట్టామా? సోదరులారా, అట్లాగైతే చేతిలో మాణిక్ కొమ్మలు దాల్చి హోసన్న గీతాలు పాడుతూ మనం యేసు వెనక వెళ్ళవచ్చు. కానీ అలా కాని పక్షాన మనం చేసే ఈ కార్యము ఉత్త మోసం అవుతుంది, పై పై ప్రదర్శన అవుతుంది. అటువంటి వాళ్ళను దేవుడు ఎలా ఖండించారో మనకు తెలుసు. ఈ ప్రజలు వట్టి మాటలతో నా చెంతకు వచ్చుచున్నారు, కేవలం పెదవులతో నన్ను పూజించుచున్నారు, వీరి హృదయములు నాకు దూరంగా ఉన్నవి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం. ఆ తప్పు మనం చేస్తూ ఉంటే మన జీవితాలను మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి, మన మార్గాలను మార్చుకోవాలి. సోదరులారా, చివరిగా ఒక విషయం. ఆ రోజు యూదులు దారిలో తమ వస్త్రాలు చెట్ల ఆకులు పరిచారు. మరి ఈరోజు మనం ప్రభు ముందు ఏం పరుస్తూ ఉన్నాం?
వాళ్ళలాగే వస్త్రాలను చెట్ల ఆకులను పరుస్తూ ఉన్నామా? కానీ ప్రభు మన నుండి ఆశించేది అది కాదండి. ఆయన ఆశించేది మన వస్త్రాలను చెట్ల ఆకులను పరచాలని కాదు, మన హృదయాలను పరచాలని, మన జీవితాలను ఆయన ఎదుట తెరవాలి అని, మన ఆత్మలను ఆయనకు అర్పించాలి అని. ఇది ప్రభు మన నుండి ఆశించేది. అయితే మన జీవితాలు ఛిద్రమై ఉన్నాయని, మన హృదయాలు మైలుపడిపోయాయని, వాటిని ప్రభు ముందు పరచలేమని మనం సిగ్గుపడిన అవసరం లేదు. వాటినే ఉన్న వాటినే ఉన్నట్లుగానే తన ఎదుటికి తీసుకురమ్మని, తన సన్నిధిలో పరచమని ప్రభు ఆహ్వానిస్తున్నారు. ఆయన తన నిష్కళంకమైన రక్తంలో మన హృదయాలను, మన ఆత్మలను, మన జీవితాలను కడిగి శుద్ధి చేస్తారు. పరలోక తండ్రికి అపురూపమైన కానుకలుగా మనల్ని మలుస్తారు. అందుకే మీ వస్త్రములను చించుకొనుడు చాలదు, మీ హృదయములను వ్రయ్యలు చేసుకొనుడు, మీరు ప్రభు చెంతకు తిరిగిరండు అని ఇస్రాయేల్ ప్రజలతో దేవుడు అన్నాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. ఇక ఈరోజు మీ వస్త్రములను నా ముందు పరచుట కాదు, మీ హృదయాలను పరచండి అని ప్రభు మనతో అంటూ ఉన్నారు. హృదయాలను విప్పి ఆయన ఎదుట నిలబడదాం. మన జీవితాలను ఆయనకు సమర్పించి ఆయనతో నడుద్దాం. ఆయనను మన హృదయాలలో మోసుకుంటూ లోకంలోనికి నడుద్దాం. ఆయనను లోకానికి అందిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.